నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుంచి చదువుదాం దయచేసి.
దేవుడు మోషేకును తన ప్రజలైన ఇశ్రాయేలీయులకును
దేవుడు మోషేకును తన ప్రజలైన ఇజ్రాయేలీలకును చేసినదంతయు
చేసినదంతయు యెహోవా ఇశ్రాయేలీయులను
యెహోవా ఇజ్రాయేలీలను
ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు
ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించుటిన సంగతియు మిద్యాను యాజకుడును మోషే మామయ్యైన యిత్రో వినినప్పుడు
మిద్యాను యాజకుడును మోషే మామయునైన యిత్రో వినినప్పుడు మోషే మామయ్యైన ఆ యిత్రో
మోషే మామయ్యైన యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరి కుమారులను తోడుకొని
తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరి కుమారులను వచ్చెను. అతడు అన్య దేశములో నేను పరదేశిననుకొని వారిలో ఒకనికి గెర్షోము అని పేరు పెట్టెము.
అతడు అన్య దేశంలో పరదేశిని అనుకొని వారిలో ఒకనికి గెర్షోము అని పేరు పెట్టెను.
నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తి వాత నుండి నన్ను తప్పించెననుకొని రెండవ వానికి ఎలియేజరని పేరు పెట్టెను.
నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించిననుకొని రెండవ వానికి ఎలియేజర్ అనియు పేరు పెట్టెను.
మోషే మామయ్యైన యిత్రో అతని కుమారులనిద్దరినీ అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చెను.
మోషే మామైన యిత్రో అతని కుమారుల ఇద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యంలో దేవుని పర్వతము దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చెను.
యిత్రో అను నీ మామనైన
యిత్రో అను నీ మామ అయిన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానం పంపగా మోషే తన మామను ఎదుర్కొనబోయి వందనం చేసి అతని ముద్దు పెట్టుకొనెను.
నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా మోషే తన మామను ఎదుర్కొనపోయి వందనము చేసి అతని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమము ఒకరు గుడారములోనికి వచ్చిరి.
వారు ఒకరి క్షేమం ఒకరు తెలుసుకొని గుడారంలోనికి వచ్చిరి.
తరువాత మోషే యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు ఫరోకును ఐగుప్తులకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును
తరువాత మోషే యెహోవా ఇశ్రాయేలు కొరకు ఫరోకునకు ఐగుప్తీయులకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును యెహోవా తమ్మును విడిపించిన సంగతియు
యెహోవా తమ్మును విడిపించిన సంగతియు తమ మామతో వివరించి చెప్పెను.
తన మామతో వివరించి చెప్పెను.
యెహోవా ఐగుప్తీయుల చేతిలో విడిపించి ఇశ్రాయేలీయులకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను.
యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇజ్రాయేలు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను. హల్లెలూయా. ఒకటి నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చూసినట్లయితే అందులో ఇవన్నీ జరుగుతాయి. అంటే కుటుంబ జీవితం మనం ఇక్కడ ఏం చూస్తున్నామంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మోషే జీవితంలో కుటుంబంలో ఎక్కువగా మనము మాట్లాడినట్లు కనబడలేదు కదా. నిజంగా మోషే యొక్క కుటుంబం గురించి ఎక్కువగా మాట్లాడలేదు. అయితే ఇక్కడ మనం చూస్తే పద్దెనిమిది అధ్యాయం మొదటి నుంచి ఇరవై ఏడు వచనాలు మనం ఇంటికి వెళ్ళి చదవండి. ఈ వచనాలు అంతట్లో కూడా మనం ఇందాక మనం చదువుకున్నాం, తన మామతో సంభాషిస్తున్నాడు. తమ మామతో ఏం చేస్తున్నాడంట, మోషే మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, మోషే ఇజ్రాయేల్ ప్రజలకు ఒక మంచి నాయకుడు కదా. మోషే ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలకు ఒక మంచి నాయకుడు. ఎందుకంటే దేవుడు ఎన్నుకున్నవాడు, దేవుడు ఏర్పరచుకున్నవాడు కాబట్టి ఒక మంచి నాయకుడుగా ఉన్నాడు. అంతేకాకుండా తన కుటుంబాన్ని, తన మామను గౌరవించినవాడు. నేను ఈ మాటలు చదువుతుంటే మోషే తన భార్య గురించి, పిల్లల గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ప్రస్తావించినట్టుగా ఉందండి? ఎక్కడ లేదు, ఎక్కడ వ్రాయబడలేదు, చాలా తక్కువ కనబడుతుంది, ఇక్కడ మాత్రమే కనబడుతుంది. అయితే చూడండి, తన మామను కుటుంబాన్ని తన కుటుంబాన్ని తన మామను గౌరవించిన వాడు. ఈ మాట చెప్పడంలో గల ఉద్దేశం ఏంటంటే, ఒక మంచి నాయకుడు తన కుటుంబాన్ని గౌరవించేవాడుగా, ప్రేమించేవాడుగా ఉండాలి. నేను ఎప్పుడు ఈ మాటలు చదువు చదువుతుంటే, నిజంగా ఈ మాట చదువుతుంటే, ఒక మంచి నాయకుడు, ఎందుకు మోషే ఒక గొప్ప మంచి నాయకుడు అని పేరు పెట్టాడు ప్రభువు అంటే, అతడు తన కుటుంబాన్ని గౌరవించేవాడు, అంత మాత్రమే తన కుటుంబాన్ని ప్రేమించేవాడు. హల్లెలూయా. ఈ మాట చదువుతుంటే నిజంగా మన జీవితంలో కూడా చాలాసార్లు కొంతమంది సేవకులు ఉంటారు, తన కుటుంబాన్ని పట్టించుకోరు, భార్యని పిల్లలు పట్టించుకోరు, ఎప్పుడు దేవుడు దేవుడు అంటూ తిరుగుతూ ఉంటారు. అది కూడా కాదు, ఒక మంచి నాయకుడు అంటే తన కుటుంబానికి చూడండి, యజమానుడు ఎవరు? తండ్రి కదా, భర్త అతడు. అయితే తన కుటుంబాన్ని అంతటిని కూడా పోషించేవాడు, చూసుకునేవాడు, కాచి అంతా కూడా ఎవరి మీద ఆధారపడింది? భర్త మీద. భర్త యజమానుగా, కుటుంబానికి భర్త ఎవరు? యజమానుగా ఉన్నాడు. తన కుటుంబాన్ని ఏ భర్త అయితే తన కుటుంబాన్ని చూసుకుంటాడో అతడు మంచి భర్త, యజమా మంచి యజమానుడు అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనం చూస్తే ఈ మోషే కూడా తన కుటుంబాన్ని ప్రేమించేవాడు, అంత మాత్రమే కాదు వారిని గౌరవించేవాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా, గౌరవించేవాడు. అందుకే నిజంగా ప్రభు అందుకేనేమో ఆ కుటుంబాన్ని చక్కగా ప్రేమిస్తున్నావు, గౌరవిస్తున్నావు కాబట్టి ఈ ఇజ్రాయెల్ అందరు ప్రజలు, ఇది కూడా ఒక కుటుంబము లాంటిదే కదా. ఐగుప్తులో వారు ఉన్నారు, ఆ బానిస బ్రతుకులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ బానిస బ్రతుకులో వారు దేవుని మొరపెడుతుంటే దేవుణ్ణి ఏం చేసి వారు మొరపెడితే ఆ మొరలను దేవుని విని ఏం చేసి విడిపించాడు, మోషే నాయకుడిగా పంపించాడు. అంటే ఈ కుటుంబాన్ని చక్కగా చూసుకున్నాడు కాబట్టి దేవుడు ఒక పెద్ద పనిని అప్పగించాడు. హల్లెలూయా. చూడండి, నిజంగా ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, మోషే తన కుటుంబాన్ని ప్రేమించేవాడు, గౌరవించేవాడు కాబట్టి దేవుడు అనుకున్నాడు తన కుటుంబాన్ని బాగా చూస్తున్నాడు కాబట్టి ఇతనికి ఒక పెద్ద పని అప్పగించాలి.
హల్లెలూయా. ఇతనికి ఒక పెద్ద పని అప్పగించాలి. కుటుంబాన్ని చూసుకున్నాడు, చక్కగా చూసుకుంటున్నాడు కాబట్టి ఇతనికి పెద్ద పని అప్పగించాలని ఆ ఇజ్రాయెల్కి ఎట్లున్నాడంట, నాయకుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఒక గొప్ప మంచి నాయకుడుగా ఉన్నాడు. అతన్ని మోషేని ఎన్నుకున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే ప్రభు ఎన్నుకున్నాడు మోషేని. హల్లెలూయా. నువ్వు కుటుంబాన్నే సరిగా చూసుకోలేకపోతే, నీ పిల్లలను నీ లేకపోతే నీ కుటుంబాన్ని సరిగా చూసుకోలేకపోతే నీవు నీకు దేవుడు పెద్ద పని అప్పగించాడు. చాలాసార్లు మన మన కుటుంబాన్ని మనం సరి చేసుకోలేని స్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారు ప్రియదేని. మన ఒక భర్తగా, ఒక తండ్రిగా తన కుటుంబాన్ని సరి చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. ఆ కుటుంబంలో ఉంటే ఎంతమంది ఉంటారు? ఒక ఐదు మంది ఉంటారు, ఉంటే పది మంది ఉంటారు అనుకోండి. నువ్వు ఆ కుటుంబాన్ని సరిగా చూసుకోలేకపోతే దేవుడు ఇంకా ఏమైనా పని అప్పగిస్తాడా? అప్పగించాడు. మోషేకు అంత పెద్ద పని అప్పగించడానికి కారణం ఏంటంటే తన కుటుంబాన్ని చక్కగా చూసుకునేవాడు. మనం ఇందాక చదువుకున్నాం. నిజంగా ఇక్కడ మొదటి వచనం చూస్తే దేవుడు మోషేకు తన ప్రజలైన ఇజ్రాయేలుకు చేసినదంతా యెహోవా ఇజ్రాయేలును ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు మిద్యాను యాజకుడైన మోషే మామయ్యన యిత్రో వినినప్పుడు. ఈ మాట జాగ్రత్తగా గమనించండి. నిజంగా ఎట్లా విడిపించాడో ఆ ప్రజల్ని, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాడో తెలుసా? మోషే తన మామ అయిన ఇత్రోకి ఏం చేస్తున్నాడు అన్నీ కూడా చెప్తున్నాడు ప్రియదేని బిడ్డ. దేవుడు ఎట్లా విడిపించాడో ప్రజలైన మోషేకు తన ప్రజలైన ఇజ్రాయేలీలకు చేసినదంతా యెహోవా ఇజ్రాయేలుకు ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు అన్నీ కూడా చెప్పాడు. ఎవరికి? ఇత్రోకి మోషే. అది విన్నప్పుడు నిజంగా మోషే మామైన యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను అతని ఇద్దరి కుమారులను తోడుకొని వచ్చెను. హల్లెలూయా. అతడు అన్య దేశంలో నేను పరదేశిని అనుకొని వారిలో ఒకరికి గెర్షోము అని పేరు పెట్టెను. నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాతను తప్పించిన అనుకుని రెండవ వాని పేరు ఎలీయేజర్ అని పేరు పెట్టెను. చూడండి, ఎంతంటే అతడు దేవుడు అతని జీవితంలో చేసినవన్నీ కూడా అతని కుటుంబంలో చూస్తున్నాడు. అంతే, అందుకే తన కుమారులు ఇద్దరు పేర్లు కూడా పెట్టాడు. మోషే తనకు సహాయకుడుగా ఉన్నాడు, ఫరో కత్తి వాత చేత నుండి తప్పించాడు, సహాయం చేశాడని తన కుమారుడికి పేరు పెట్టాడు. మొదటి వ్యక్తి పేరు ఏంటంటే అన్యదేశంలో నేను పరదేశిని అనుకొని వారిలో ఒకని గెర్షోము అని పేరు పెట్టాడు. పరదేశిగా ఉన్నాడు కదా నిజంగా. రెండోది కుమారుని పేరు ఏం పెట్టాడంట? ఎలియేజర్. అంటే ఏంటి? దేవుడి సహాయము. నిజంగా సాయం చేశాడు. అందుకే అన్నాడు, ఫరో కత్తి వాత నుంచి నేను తప్పించబడ్డాను, దేవుడు నాకు సహాయం చేశాడని తన ఇద్దరు కుమారులకు పేరు పెట్టాడు ప్రియదేవుని. అంటే చూడండి, చాలాసార్లు మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. కష్టాలు రాక తప్పవు, శ్రమలు రాక మానవ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఏదో కష్టాలు వస్తూ ఉంటాయి, ఏదో ఒక బలహీనతలు, ఏదో ఒక అన్ని విధాలుగా నేను బాగా ఉన్నానని చెప్పడానికి వీల్లేదు.
ఏదో ఒక విధంగా నువ్వు ఏదో ఒకటి బలహీనతనా, లేకపోతే అనారోగ్యమైనా, లేకపోతే సమస్యల, ఇరుక ఇబ్బందుల, కుటుంబ సమస్యన, ఆర్థిక ఇవన్నీ కూడా మనకు వస్తూనే ఉంటాయి. అందరూ పర్ఫెక్ట్ కాదు ప్రియదేని బిడ్డ. అందరికీ నేను ఏ నాకు ఎలాంటి బాధ లేదు అని చెప్పేవారు ఎవరు లేదు. అందరికీ ఏదో ఒక బాధ ఉంటుంది, అందరికీ ఏదో ఒక బలహీనత. అయితే మనం నిజంగా అలాంటి పరిస్థితిలో నిజంగా మనం ఎన్నోసార్లు ఉంటాము. నిజంగా మనం ఆ పరిస్థితులను చూసి కుటుంబాలను సరిగా చూసుకోలేని పరిస్థితిలో మనం కొన్నిసార్లు ఉంటాం ప్రియదేని బిడ్డ. అలాంటి భయంకరమైన ఇబ్బందులు నుంచి మనం ఏం చేస్తామంటే బాధపడుతూ, దిగులు పడుతూ, ఇన్ని సమస్యల అని దిగులు పడుతూ ఏం చేస్తుంటాము, కుటుంబాన్ని సరిగా చూసుకోలేక అసమాధానం, కుటుంబం అంతా అసమాధానమే, అశాంతితో మనం ఈరోజు జీవిస్తుంటాం. నిజంగా ప్రభు నిజంగా ప్రభు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, కొన్నిసార్లు ఎట్లా సమస్యలు వస్తాయంటే మనకు సమాధానం ఉండదు, ఇంకా నెమ్మది ఉండదు, శాంతి ఉండదు. అందుకే ఒకరు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు, నాకు సమాధానం కావాలి, అలలు శాంతి కావాలని ఒక ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు. నిజంగా నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా మనకు స సమాధానము, శాంతి, నెమ్మది రావాలంటే దేవుని దగ్గర నుంచి మాత్రమే వస్తుంది ప్రియదేని బిడ్డ. మనకున్న సమస్యలు బట్టి మనకు బాధలు అవుతుంటే అసమాధానం అందరి జీవితాలు జరుగుతుంటుంది. అయితే నువ్వు అసమాధానంగా పడు అశాంతి ఉన్నప్పుడు దేవుని దగ్గరికి ఎప్పుడైతే వస్తావో, దేవుని దగ్గర ఎప్పుడైతే మోకరిస్తావో, హృదయాంతరంగంలో నుంచి నిజంగా దేవుని సన్నిధిలో ఆయన్ని ఘనపరుస్తావో, హృదయాన్ని కుమ్మరించి నువ్వు దేవుని సన్నిధిలో గోజాడుతావో, అప్పుడు నీకు అసమాధానం ఉండదు. ఆ సమస్యలు ఉన్నా సరే నీకు ఒకలాంటి నెమ్మది, ఒకలాంటి ధైర్యము ప్రభు మనకిస్తాడు ప్రియదేని బిడ్డ. ఆ సమస్యలు ఉన్నప్పటికీ కూడా దేవుడు, ఎందుకంటే నువ్వు దేవుని దగ్గరికి ఎందుకు వచ్చావో తెలుసా? నీ సమస్యల నుంచి విడిపించడానికి దేవుని దగ్గరికి వచ్చిన్నావు. హల్లెలూయా. కాబట్టి దేవుడు విడిపించేవాడు, దేవుడు రక్షించేవాడు, దేవుడు కాపాడేవాడు, నీ రోగాన్ని బాగు చేసేవాడు, నీకున్న బలహీనతను తీసివేసేవాడు, నీ బంధకాలను తొలగించే గొప్ప దేవుని కలిగి ఉన్నావు. కాబట్టి నాకు ఈ బాధ, ఈ సమాధానం ఉండదని, ఆ సమాధానం మనకు ఉండదు, శాంతి ఉంటుంది, ప్రియ నెమ్మది ఉంటుంది. అదే అదే సమస్యలు ఉంటాయి, అదే బాధలు ఉన్నప్పటికీ ఎప్పుడైతే నువ్వు దేవుని స్థలం మొరపెడతావో దేవుడు ఇంకా ఆ శాంతి ఉండదు, నెమ్మది. ఏదో ఒక విధంగా దేవుడు ఆ నీకు సమాధానాన్ని ఇస్తాడు, ఏదో ఒక విధంగా నెమ్మది నీకు అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి బాధపడడానికి వీలు లేదు, భయపడడానికి వీలు లేదు. నిజంగా దేవుని స్థలం గడిపితే, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మోకరిస్తావో, కుటుంబ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఇందాక మనము ఇక్కడ మోషే యొక్క కుటుంబ జీవితాన్ని మనం ధ్యాని ధ్యానిస్తూ ఉంటే నిజంగా ఎన్నో పరిస్థితులు గుండా మోషే వెళ్ళాడు. భార్య, పిల్లలు, కుటుంబం, మామ, వీళ్ళందరూ కదా ఎన్నో భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ళాడు. అందుకే దేవుడు చేసిన కార్యాలను, దేవుడు చేసిన గొప్ప కార్యాలను, దేవుడు చేసిన మేలను ఏం చేస్తున్నాడు తెలుసా? మోషే తన మామ అయిన యిత్రోతో ఏం చేస్తున్నాడు?
చెప్తున్నాడు. హల్లెలూయా. తన మామ అయిన యిత్రోతో ఏం చేస్తున్నాడు? చెప్తున్నాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఎలాంటి అనుభవాలు కలిగి ఉండాలి. నిజంగా చూడండి, ఒక మంచి నాయకుడు తన కుటుంబాన్ని గౌరవించేవాడుగా లేకపోతే ప్రేమించేవాడుగా ఉండాలి. కుటుంబ జీవితంలో ఎలాంటి అనుభవాలు కలిగి ఉండాలి అంటే నిజంగా ఈ మోషే జీవితాన్ని మనం ఒక చక్కటి ఉదాహరణగా పెట్టుకుంటాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. హలో చూడండి, దే దేవుని వాక్యం నుంచి నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయము ఐదో మాట దయ చూద్దాం. ఐదు నుంచి చదువుదాం. ఐదు నుంచి.
మోషే మామయైన యిత్రో అతని కుమారులనిద్దరిని
మోషే మామయ్యన యిత్రో అతని కుమారుని ఇద్దరు ఇద్దరిని
అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర
ఆ అరణ్యంలో దేవుని పర్వతం దగ్గర
దిగిన మోషే యొద్దకు వచ్చెను.
ఆ
యిత్రో అను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులును నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా,
నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానం పంపగా మోషే
మోషే తన మామను ఎదుర్కొనపోయి
తన మామను ఎదుర్కొనబోయి వందనం చేసి అతని ముద్దు పెట్టుకొనెను.
వందనము చేసి అతని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమము ఒకరు
వారు ఒకరి క్షేమం ఒకరు తెలుసుకొని గుడారంలోనికి వెళ్ళిరి.
గుడారములోనికి వచ్చిరి.
హల్లెలూయా. మొట్టమొదటిగా ఒకరి క్షేమం ఒకరం తెలుసుకునే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. ఒకరి క్షేమం ఒకరం తెలుసుకునే వారిగా ఉండాలి. నిజంగా ఇక్కడ ప్రభు మనకు పాఠాన్ని నేర్పిస్తున్నాడు మోషే జీవితంలో. ఇక్కడ మోషే తన మామైన యిత్రో తన భార్యను పిల్లల్ని తీసుకుని వచ్చామని ఒక మెసేజ్ పాస్ చేశాడు. వర్తమానం పంపిస్తే వెంటనే నేను అనుకుంటాను మోషే పరిగెట్టుకుంటూ వచ్చి ఉంటాడు కదా కదా ఎందుకంటే అంతవరకు తన భార్య తనతో దగ్గర తన దగ్గర లేదు కాబట్టి, తన తండ్రి దగ్గర ఉంది కాబట్టి ఏం చేశాడంట, ఎప్పుడైతే వర్తమానం పంపాడో, మెసేజ్ పాస్ చేశాడో వెంటనే మోషే పరిగెట్టుకుంటూ వచ్చాడు. వచ్చి అన్నాడు, తన కుమార్ ఇద్దరు ఇద్దరు కుమారులను నీ యొద్దకు వచ్చిన మోషేకు వర్తమానం పంపగా, చూడు ఏడవ వచనంలో మోషే తన మామను ఎదుర్కొనబోయి వందనం చేసి, హల్లెలూయా, వందనం చేసి అతని ముద్దు పెట్టుకొనెను. వారు ఒకరి క్షేమం ఒకరు తెలుసుకొని గుడారంలోనికి వచ్చిరి. హల్లెలూయా. వందనం చేశాడండి. ఎవరు? మోషే తన మామకు ఏం చేసి వందన వచనాన్ని తెలియజేశాడు. ఒకరి క్షేమం ఒకరు తెలుసుకున్నాడు. ఎట్లా ఉన్నా మనం కూడా కొన్నిసార్లు ఊర్లకు వెళ్తే వారు ఏమంటారు, బాగున్నారా అని మాట్లాడుతాం కదా. హల్లెలూయా. వెళ్ళి సీరియస్గా వేరే ఊరికి వెళ్దాం అనుకోండి, బంధువుల ఊర్లకు వెళ్తాం అనుకోండి, సీరియస్గా వెళ్ళి లోపల పోయి ఇంట్లో ఆ సూట్ కేసు పడేసి సీరియస్గా కూర్చుంటే అవుతుందా? ఏం చేస్తాం? వెళ్ళగానే ఇంకా లోపలికి వెళ్ళం ఆగాని నవ్వుకుంటూ మనం ఏం చేస్తాం, ఎట్లా ఉన్నారు, బాగున్నారా, ఆరోగ్యం ఎట్లుంది అని అన్నీ ఏం చేస్తుంటాం మనం, ఒకరి క్షేమాన్ని ఒకరు తెలుసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. నిజమే, నిజంగా మన కుటుంబ జీవితాల్లో కూడా మనం ఒకరి క్షేమాన్ని ఒకరు ఏం కావాలంట తెలుసుకోవాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, విశ్వాస గృహంలో ఉన్న మనము కూడా ఒకరి క్షేమం ఒకరు తెలుసుకోవాలి. ఈరోజు నిజంగా చాలా బాధ కొన్నిసార్లు అనిపిస్తుంది. ఒకరికంటే ఒకరితో ఎవరు మాట్లాడరు. కొన్నిసార్లు విశ్వాస గృహంలో వచ్చిన వారు ఒకరినొకరు ఏం చేయరంటే మాట్లాడుకోరు, ప్రియ ఒక వందనాలు కూడా చెప్పుకోరు.
హల్లెలూయా. వస్తారు, వాక్యాన్ని వింటారు, ప్రార్థన చేస్తారు, దేవుని సన్నిధిలో గడుపుతారు, ఆరాధిస్తారు, వెళ్ళిపోతారు. పక్కన ఎవరు కూర్చున్నారో తెలియదు, ఎవరితో ఎట్లా ఎట్లా మాట్లాడాలో మనకు తెలియదు. ఒకరి క్షేమం ఒకరు తెలుసుకోకుండా మనదే నాకే నాది ఒక పెద్ద బాధ అన్నట్టుగా, నాదే ఒక పెద్ద సమస్యగా, నాదే ఒక భారంగా మనం ఏం చేస్తుంటాం, వచ్చి వెళ్ళిపోతుంటాం. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రభు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా? ఈ మోషే కుటుంబ జీవితంలో నుంచి మోషే తన మామతో అంటున్నాడు, వందనాన్ని చెప్పి ఒకరి క్షేమం వారు ఒకరు ఏం చేశారంట, తెలుసుకున్నారు. ఈరోజు మనం కూడా ఈ విధంగా ఉండాలి. విశ్వాస గృహానికి వచ్చిన మన జీవితంలో మనం కూడా నీ పక్కన ఎవరు కూర్చున్నారు, వారితో మాట్లాడి ఎట్లా ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, మీ మీ పరిస్థితి ఏంటని తెలుసుకోవాలి. ప్రతి ఒకరి క్షేమం ఒకరు తెలుసుకోవాలి. వారు సరిగా లేకపోతే వారికి వారికి ఏం చేయాలో మనం మంచి మాటలు చెప్పేవారుగా ఉండాలి. నీ మాటలు కొన్నిసార్లు వారికి వాళ్ళకి సమాధానం కలుగుతుంది, నీ మాటలు కొన్నిసార్లు వాళ్ళకి నెమ్మదినిస్తుంది. అలా ఎప్పుడు ఒకసారి ఆలోచించి పరీక్షించుకోండి. కొన్నిసార్లు ఇతరులు బాధపడుతున్నప్పుడు, నెమ్మది లేక అసమాధానంతో ఉన్నప్పుడు, సమస్యల వలయంలో, సమస్యల సుడిగుండంలో వెళ్తున్న వారి దగ్గరకు వెళ్ళి ఒక మంచి మాట, ప్రేమతో కూడిన మాట వారితో మాట్లాడితే వారు ఎంతగో ఎంతగా సంతోషపడతారో, ఎంత నెమ్మది వస్తుంది ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు, ఒకరి క్షేమాన్ని ఒకరు మనం ఏం చేయాలంట, తెలుసుకునే వారుగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలుగా మనం ఒకరి క్షేమం ఒకరు తెలుసుకోవడం. ఇప్పుడు వచ్చారు మీరు, మీరు పక్కన వాళ్ళందరితో కలిసి మీరు ఎట్లా ఏంటి, ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉందా, మీకు ఏమైనా అవసరత ఉందా, ఏమైనా ప్రార్థన చేయాలని అడిగి తెలుసుకొని మనం ఏం చేయాలంట, ఒకరి క్షేమం ఒకరు తెలుసుకొని వారికి ఏమైనా సమస్యలు ఉంటే, ఏమైనా ప్రార్థన అవసరాలు ఉంటే మనం ఏం చేయాలి తెలుసుకొని వారి కొరకు మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఈరోజు అలాంటి పరిస్థితి కనబడట్లేదు సంఘాల్లో, సార్వత్రిక సంఘాల్లో ఇలాంటి పరిస్థితి కనబడట్లేదు ప్రియదేని బిడ్డ. అలలు వారికి సమస్యలే, వారి వారి సమస్యలు ఎక్కువైపోయి చాలా బలహీనంతో బాధతో వెళ్ళి వచ్చి వెళ్ళిపోతుంటారు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు, ఇతరుల గురించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, నీవు ఇతరుల గురించి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు నీకున్న సమస్యలు తీసివేస్తాడు, దేవుడు నీకున్న బాధలు తొలగిస్తాడు. కేవలం మన గురించి మనమే ప్రార్థన చేసుకోవడం, మన గురించి మనమే, మన పిల్లల గురించే ప్రార్థన చేయడం, మొరపెట్టడం, ఆ విధంగా చేస్తే అంత ఆశీర్వాదాలు రావు ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే ఇతరుల కోసం, నీ స్నేహితుల కోసం, లేకపోతే నీ ఇరుగు పొరుగు వారిని బంధువుల కోసం నువ్వు ప్రార్థన చేస్తావు, నిజంగా నీ జీవితంలో కార్యాలు ప్రభు చేస్తావు. అందుకే యోబు జీవితాన్ని మనం ముందు పెట్టాడు ప్రభు. అలలో ఏ సేవకుడైనా సరే యోబు జీవితాన్ని చెప్పకుండా ఉండలేడు, ఎందుకంటే అంత గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నాడు యోబు. తన గురించి ప్రార్థన చేసి అంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, చావు మరణకరమైన పరిస్థితిలో ఉన్నాడు. ఆ భయంకర పిల్లలు చనిపోయారు, ఆస్తి అంతా పోయింది, అంతస్తులు అన్నీ మునిగిపోయినాయి, సరుకులు అన్నీ మునిగిపోయాయి, అన్నీ అన్నీ పోయిన పరిస్థితిలో యోబు ఏం చేస్తున్నాడంట, తన కోసం ప్రార్థన చేసుకోవట్లేదు కానీ తన స్నేహితుల కోసం ప్రార్థన చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. అందుకే కాబోలు ప్రభు యోబు జీవితాన్ని గొప్పగా ఆశీర్వదించాడు. రెండంతల దీవెల చేత ప్రభు నింపాడు యోబును.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కుటుంబాలుగా మనం మనం కొన్నిసార్లు మన కుటుంబమే సరిగా చూసుకోకపోతే వేరే కుటుంబాన్ని చూసుకోలేవు, వేరే కుటుంబం గురించి ఆలోచించరు. ఫస్ట్ మనం ఏం చేయాలి, మన ఇంటిని మనము చక్కబెట్టుకో. మన ఇంటిని సరిగ్గా చక్కగా పెట్టుకోకుండా ఇతరుల దగ్గరకు వెళ్ళి చెప్తే బాగా చెప్పొచ్చావులే, ఫస్ట్ నీ కుటుంబాన్ని చూసుకో, అలా నీ ఫస్ట్ నీ భర్తకు చెప్పు, ఫస్ట్ నీ పిల్లలకు చెప్పు, ఫస్ట్ నీ భార్యకు చెప్పు, ఇట్లా చెప్పేస్తుంటాం. అలా కాబట్టి మొట్టమొదటిగా మన కుటుంబాన్ని మనం చూసుకో, మన కుటుంబాన్ని ప్రేమించే వారిగా, మన కుటుంబాన్ని గౌరవించే వారిగా ఉండాలి. అందుకే మోషే అది చక్కగా పాటించాడు కాబట్టి ఈ కుటుంబాన్ని ఎంతగానో గౌరవిస్తున్నావు, ప్రేమిస్తున్నావు కాబట్టి నీకు ఒక పెద్ద బాధ్యతను అప్పగించాడని అప్పగించాలని ప్రభు ఏం చేశాడు తెలుసా? మోషేకు అంత పెద్ద బాధ్యతను అప్పగించాడు. ఇజ్రాయేల్కు గొప్ప మంచి నాయకుడిగా చేశాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు అదే పరిస్థితి నీ జీవితంలో కూడా ప్రభు ఇవ్వబోతున్నాడు. అదే జీవితాన్ని నీకు కూడా ఇవ్వబోతుంది. నీ కుటుంబాన్ని చూసుకునే పరిస్థితులు చక్కగా నీ కుటుంబాన్ని ప్రేమించే బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే నీకు ఇంకో పని అప్పగించబోతున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మన కుటుంబాలను సరి చేసుకోవాలి. అందరి కుటుంబాలు అంతే, అందరి కుటుంబాలలో అందరూ మంచిగా ఉంటారని చెప్పలేట్లేదు ప్రియదండి. ఎవరో ఒకరు బలహీనత, ఎవరో ఏదో ఒక బలహీనతో లేకపోతే దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ దేవునికి అయిష్టమైన జీవితాన్ని జీవిస్తుంటారు. అన్ని కుటుంబంలో అందరూ బాగా ఉండాలంటే కాదు అది. కుటుంబంలో ఎవరో ఒకరు ఎట్లుంటారంట, దేవునికి ఇష్టం లేని వ్యక్తులుగా, ఇష్టం లేని పనులు చేస్తూ బలహీనంగా ఉంటారు. అయితే ప్రభు ఈరోజు అంటున్నాడు, అలాంటి కుటుంబాన్ని మొట్టమొదటి రక్షించే వ్యక్తిగా, గౌరవించే వ్యక్తిగా, కాపాడే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. అందుకే మోషేకు ఏం చేశాడంట, ఆ పెద్ద పనిని అప్పగించాడు. ఆ పని మామూలు పని కాదు ప్రియదేని బిడ్డ. వినడానికి ఈజీగా ఉంది. ఇజ్రాయెల్ ప్రా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ప్రార్థన చేస్తే మనం బాగా వాక్యం చెప్తూ ఉంటాం కదా, వాక్యం చెప్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. నాలుగు వందల ముప్పై సంవత్సరాల వరకు ప్రార్థన చేస్తే, ఆ నిట్టూర్పులు విడిస్తే ప్రభు ఆ మాట, ఆ ప్రార్థన విన్నాడు. ఒక రాత్రిలో ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తులు బయటకు తీసుకొచ్చాడని చెప్పడం చాలా ఈజీనే. అలలు చెప్పడం చాలా ఈజీనే, మాటలతో మనం చెప్పేస్తూ ఉంటాం. కానీ నిజంగా కొన్నిసార్లు అనుకుంటాను, సేవకులుగా మేము కూడా ఎన్నో చెప్తూ ఉంటాం, కానీ కొన్నిసార్లు పాటించాలంటే, విశ్వాసాలుగా మీరు పాటించాలంటే చాలా కష్టమే ప్రియదేని బిడ్డ. అలలు చాలా కష్టమే. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, ప్రభు ఎలాంటి గొప్ప దేవుడు తెలుసా? నిజంగా మన జీవితం అలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు నువ్వు అలా ఆ పరిస్థితిని జయించలేనా లేక జయించలేక లేకపోతే ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనకి ఏం చేస్తాడో తెలుసా? మనకు తోడుగా ఉన్నాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నేను ఈ పరిస్థితి నుంచి పైకి రాలేని పరిస్థితిలో ఉన్నాను, ఈ భయంకరమైన ఒత్తిడి నుంచి, భయంకరమైన స్థితి నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను, కాబట్టి నీవు నాకు తోడుగా ఉన్నావయ్యా. నీవు నాకు తోడుగా ఉంటే ఎలాంటి పరిస్థితిని నేను జయించగలను, ఎలాంటి ఇబ్బందులో నుంచినైనా నేను బయటికి రాగలను ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో, ప్రార్థన చేస్తావో, ఖచ్చితంగా ప్రభు మనకు తోడుగా ఉంటాడు ప్రియదేని. మోషే, అందుకే మోషే యొక్క ఎలాంటి వాడంట, నోటి మాంద్యం గలవాడు మోషే. ప్రభు అన్నాడు, వెళ్ళి ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు తీసుకురా అంటే, అయ్యా నా వల్ల కాదు, నేను నోటి మాంద్యం గల నేను మాట్లాడలేనయ్యా, అయితే ప్రభు అంటున్నాడు, అహరోను పంపిస్తున్నాను పంపిస్తున్నాను నేను నోటికి నేను తోడుగా ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా, నీ నోట్లో నా మాట ఉంచుతాను అంటున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం చూస్తే మన నోట్లో అంట ఆయన మాట ఉంది, ఆయన మాటలు పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఏం మాట్లాడాలో భయపడిన అవసరం లేదు. నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో ప్రభువే నీకు శక్తిని ఇస్తాడు, ప్రభువే నీకు జ్ఞానాన్ని ఇస్తాడు, ప్రభువే బలాన్ని ఇస్తాడు. హల్లెలూయా. మోషే నేను మా నోటి మాంద్యం గలవాడిని అయ్యా, అన్ని ఎంతమంది ప్రజల్ని ఎట్లా నువ్వు రా, మీరు వస్తేనే తప్ప నేను అక్కడికి వెళ్ళను, మీరు నాకు తోడుగా రండి అని ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు ప్రియదేని. దేవుడు నిజంగా మోషే ఆ ప్రార్థన విన్నాడు, దేవుడు మోషేకు తోడుగా వెళ్ళాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్న ఈరోజు నీ నోట్లో కూడా అలాంటి మాట, అలాంటి ప్రార్థన ప్రార్థన చేయాలి. నీవు నాకు తోడుగా ఉండయ్యా. హల్లెలూయా. నీకు నీవు నాకు తోడుగా ఉండు, నాతో రండి ప్రభు అని ఎప్పుడైతే నువ్వు నిజంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో, అడుగుతావో, ఖచ్చితంగా మనతో ఆయన తోడు ఉంటుంది ప్రియదేని. ఆయన ఖచ్చితంగా మనతో వస్తాడు. నువ్వు బాధపడిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఆయన మనకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో మెట్టగా ఉన్న పరిస్థితులు లేకపోతే రకరకాల ఇబ్బందులు ఉన్న మార్గాల్లో వెళ్తున్నా ఆ మార్గాల్లో నిజంగా మెట్టగా ఉన్న ప్రాంతాలని సరాలం చేసే వ్యక్తిగా అక్కడ ఉండబోతున్నాడు. ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఎలాంటి గచ్చ పొదలు ముండ్ల పొదలు ఉండకుండా నీ దారి ఎట్లుంటుందో తెలుసా? మంచిగా చక్కటి సరాలం చేయబోతున్నాడు మన దేవుడు ప్రియదేవుడు. ఏ అడ్డంకులు ఉండకుండా, ఏ ఉండకుండా ప్రభు నిన్ను ఏం చేయబోతున్నాడు తెలుసా? నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, కుటుంబంలో ఒకవేళ నువ్వు ఒక్కటే రక్షించబడ్డావే, కుటుంబంలో ఒక్కటే దేవుని సన్నిచేత నింపబడ్డావు, రక్షణ తీసుకున్నావే, బాప్తిజం తీసుకున్నావు అయినా పర్లేదు, దేవుని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ కుటుంబం అంతా రక్షించబడుతుంది ప్రియదేవుడు. ఈరోజు చాలామంది నిజంగా యవనస్తురాళ్ళు మన మందిరానికి వస్తున్నారు, చాలామంది స్త్రీలు వారు ఒక్కరే నమ్ముకున్నారు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది కొన్నిసార్లు. వాళ్ళు ఎన్ వాళ్ళకి ఎంత ఆసక్తి, మన కుటుంబంలో అందరూ దేవుని తెలుసుకున్నా, బాప్తిసం తీసుకున్న అందరూ ఉన్నా, మన కుటుంబం అంతా కొన్నిసార్లు దేవుని దగ్గర రాము ప్రియదేని బిడ్డ కదా, నిర్లక్ష్యం మన. కానీ కొన్నిసార్లు కొంతమంది యవనస్తురాలు మనం చూస్తున్నాం, వారు కుటుంబంలో ఆ వారు మాత్రమే రక్షణ పొంది ఉంటారు, కానీ మిగతా వారందరూ రక్షణ లేక ఉన్నారు. వారు చాలా బాధతో నిజంగా వారు ఎంతో ఇష్టంగా దేవుని సన్నిధికి రావ రావడానికి ఇష్టపడుతున్నారు ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు రోజు మాట్లాడే వారి కుటుంబాలు దేవుడు ఖచ్చితంగా మార్చబోతున్నాడు, వారి కుటుంబాన్ని రక్షించబోతున్నాడు, వారి జీవితాలను ప్రభు మార్చబోతున్నాడు. ప్రభునందు ప్రయాస ఎన్నటికీ వ్యర్థం కాదు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రభునందు ప్రయాసను ఎన్నటికి కూడా వ్యర్థము కాదు. నువ్వు చేసి దేవుని కొరకు ఏ పని అయితే చేస్తావు దానికి తగిన ఫలితాన్ని నీవు అనుభవించబోతున్నావు. ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబోతున్నావు, నువ్వు దీవించబో నీవు దీవించబడబోతున్నావు. హల్లెలూయా. మొట్టమొదటిగా మోషేకు దేవుడు నాయకుడుగా ఎందుకు పంపాడు తెలుసా? మోషేకు ఒక గుణం ఉంది, ఒకరి క్షేమం ఒకరు తెలుసుకునే మనసు ఉంది. ఈరోజు దేవుని బిడ్డలుగా మనకు కొన్నిసార్లు ఆ మనసు లేదేమో, ఒకరి క్షేమం ఒకరు తెలుసుకోలేని పరిస్థితిలో మనం చాలా బిజీగా ఉండి ఒకరి గురించి ఆలోచించుకుని ఉన్నామేమో. అందుకే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు, అదే విధంగా నాతో కూడా మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు మనం కూడా ఏం చేయమంటే ఒకరి విషయాల గురించి తెలుసుకోకుండా, ఒకవేళ వారు ఇబ్బందులు ఉన్నారేమో, బాధలు ఉన్నారో తెలుసుకోకుండా మనం ఏం చేస్తున్నాం, వెళ్ళిపోతూ ఉంటాం. ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. మోషే మోషే తన మామ యిత్రోతో ఇద్దరు కలిసి ఒకరి క్షేమం ఒకరు వాళ్ళు ఏం చేశారంట, తెలుసుకున్నారు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే, నిజంగా ఇతరుల గురించి ఆలోచిస్తే దేవుడు నిజంగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. అందుకే యోబు కుటుంబాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఒక నూతనమైన కార్యాన్ని ప్రభు చేశాడు. మునుపటి కంటే అధికమైన మేల చేత, ఆశీర్వాదాల చేత ప్రభు నింపాడు. హల్లెలూయా. రెండవదిగా మనం చూద్దాం చూడండి, నిర్గమకాండ పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి దయచేసి. ఎనిమిది.
తరువాత మోషే యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు ఫరోకును ఐగుప్తీయులకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును కష్టము యావత్తును యెహోవా తమ్మును విడిపించిన సంగతియు
తర్వాత మోషే యెహోవా ఇజ్రాయేలు కొరకు ఫరోకును ఐగుప్తీయులకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన యావత్తును యెహోవా తమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను.
తన మామతో వివరించి చెప్పెను. యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలీయులకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను.
యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి విడిపించి ఇజ్రాయేలుకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించెను.
మరియు యిత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించి ఐగుప్తీయుల చేతి క్రింద నుండి
మరియు యిత్రో ఐగుప్తుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించి ఐగుప్తీయుల చేత చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక.
ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక. ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలీయుల మీద చేసిన ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనెను.
ఐగుప్తులు గర్వించి ఇజ్రాయేల్ మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాన్ని చూసి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదు అనెను. అలా గట్టిగా చెప్పకూడదామా? ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ రాయబడ్డాయి ప్రియదేని బిడ్డ. రెండోదిగా దేవుని మాటలు సంభాషించే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ మోషే అక్కడ ఏం జరిగింది, లోక సంబంధమైన మాటలు ఏం కూడా చెప్పలేదు ఇత్రోతో ఇత్రో తన మామతో ఏం చెప్పలేదు. కానీ నిజంగా ఈ మోషే ఎంత చక్కటి మాటలు మాట్లాడుతున్నాడంటే, మోషే యెహోవా ఇజ్రాయేల్ కొరకు ఫరోకును ఐగుప్తులకును చేసిన అంతయు త్రోవలో తనకు వచ్చిన కష్టము యావత్తును యెహోవా మమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను. అంతా కూడా ఎట్లా విడిపించాడో అంతా కూడా చెప్పాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే మోషే తన దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని, అద్భుతమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలన్నీ విన్న తర్వాత మోషే ఎంత గొప్ప యిత్రో ఎంత ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు చూడండి. యిత్రో ఐగుప్తుల చేతిలో నుండి ఫరో చేతిలో మిమ్మల్ని విడిపించి ఈ ఐగుప్తుల చేతి క్రింద ప నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక. ఇక్కడ ఇత్రో తన మామ దేవుని ఏం చేస్తుంది తెలుసా? స్తుతిస్తున్నాడు. అంటే ఈ మోషే చెప్పిన మాటలను బట్టి దేవుడు చేసిన అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను ఎప్పుడైతే యిత్రో విన్నాడో, యిత్రో మౌనంగా లేడు, కానీ దేవుని స్తుతించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని నామాన్ని ఘనపరిచాడు. హల్లెలూయా. నిజంగా మన జీవితంలో కూడా కొన్నిసార్లు మనం కూడా దేవుడు నా జీవితంలో ఇంత గొప్ప కార్యం చేశాడు, నన్ను రక్షించాడు, ఎక్కడో నరకానికి వెళ్ళవలసిన నన్ను, ఎక్కడో మరణ కర మరణ నేను మరణించాల్సిన నన్ను దేవుడు కాపాడాడు, నన్ను నన్ను రక్షించాడు, నన్ను సంరక్షించాడు అని ఇతరులకు మనం చెప్పినప్పుడు వారు కూడా నీ మాటలు నమ్మి వారిని దేవుని స్తుతిస్తారు. ప్రియదేని బిడ్డ, ఇవి జరుగుతున్నాయి నిజంగా, ప్రాక్టికల్గానే చెప్తున్నా. నిజంగా దేవుని నీ చేసి దేవుని ఇద్దరు చేసిన కార్యాలు ఇతరులకు వివరించినప్పుడు వారు ఆ విధంగా చేసిన వారి జీవితాల్లో దేవుడు వారే దేవుణ్ణి స్తుతిస్తారు, అన్యజనులు దేవుని స్తుతిస్తారు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు. నిజంగా ఎలాంటి దేవుడికి తెలుసు, ఎవరు దేవుడు నిజంగా కొన్నిసార్లు అన్యులే, వారు విగ్రహారాధనలు, వారు దేవుణ్ణి నమ్మని వారు, నిజంగా వారు విగ్రహాలు పూజించేవారు. కాబట్టి వారి ప్రార్థన వినకుండా ఉండే దేవుడు కాదు మన దేవుడు. ప్రియదేని బిడ్డ, వారు రక్షించబడినప్పుడు, వారు మారు మనసు పొందినప్పుడు, వారి జీవితాన్ని దేవునికి ఇచ్చినప్పుడు వారిని కూడా దేవుడు హెచ్చించే దేవుడు ప్రియదేని, వారిని కూడా ఘనపరిచే దేవుడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదు.